Hi, good evening friends. And ఈరోజు అయితే సాటర్డే, మేము ఫాస్టింగ్ అయితే నేనైతే పూరి చేస్తున్నాను ఈవినింగ్. పూరీలోకి కర్రీ బాగుండాలి హోటల్ మోడల్గా అని చెప్పేసి నేనైతే ఎర్రపప్పు తీసుకొచ్చాను. ఎర్రపప్పు అంటే కొందరికి ఐడియా ఉంటుంది, మైసూర్ పప్పు అండ్ సొరకాయ, సగం సొరకాయ తీసుకున్నాను. అండ్ పప్పు, సొరకాయ అండ్ కర్రీ అయితే చేస్తున్నాను. తర్వాత పూరికి పిండి పిసికి పక్కన పెట్టాను ఒక 10 మినిట్స్. అండ్ కవర్ కప్పి పెట్టాను, మెత్తగా సాఫ్ట్గా ఉంటుందని చెప్పేసి. తర్వాత పూరీలు చేశాను. అండ్ కర్రీ అయితే హాఫ్ బాయిల్డ్ అయిపోయింది. ఇంకా కొంచెం కారం, ఉప్పు, మసాలా, కరివేపాకు, కొత్తిమీర, గరం మసాలా అన్నీ వేసేసి మంచి స్పైసీగా చేశాను. పప్పు అయితే హోటల్లో లాగా వచ్చేసింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది అన్నారు పిల్లలు. అండ్ ఈసారి ఈ కర్రీ ట్రై చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పూరీలు అయితే కాలవడం స్టార్ట్ చేశాను. పూరీలు అయితే చాలా బాగా పొంగుతూ మంచిగా వచ్చాయి. కొంచెంసేపు పక్కన పెట్టుకున్నాం కదా పిండి పిసికిన తర్వాత. అండ్ చాలా సాఫ్ట్గా మెత్తగా బాగుంది. అండ్ ఇది మల్టీగ్రెయిన్ అండ్ అలాగా బాగుంది. పిండి అయితే కొత్తగా ఉంది. అండ్ కర్రీ అయితే అయింది. ఇంకా పూరి తినమని చెప్పేసి పెట్టించేసాను. పూరీలు చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇలా వస్తే మనకి మంచిగా చేసేటప్పుడు హ్యాపీగా ఉంటుంది, తినే వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది అండ్ బాగుంటాయి కదా. సో తర్వాత నేను పూరీ కాంబినేషన్లో మ్యాంగో అండ్ పానకం చేశాను. అండ్ మామిడి పళ్ళ పానకం, మన తెలంగాణలో ఇది ఒక స్వీట్ అంట. అండ్ నేను కూడా ట్రై చేశాను. మ్యాంగో సీజన్ కదా, అన్ని వెరైటీలు తినాలి అని చెప్పేసి ఇది ఒక వెరైటీ చేశాను. షుగర్ విత్ పాలు అండ్ మ్యాంగోస్ 3 తీసుకొని జ్యూస్ పట్టాను. అండ్ చిక్కగా గ్రేవీ లాగా వచ్చేసింది. చూసారు కదా, కొంచెం ఇలాచీ పౌడరు, కొంచెం కాజు పౌడరు పప్పులు వేసాను. అందులో పాలు అలా యాడ్ చేసుకోవాలి. అండ్ తర్వాత ఒక 3 బౌల్స్ అయ్యేలాగా చేశాను. చాలా చాలా టేస్టీగా చాలా బాగా ఉంది అదైతే మ్యాంగో పానకం, మామిడి పళ్ళ పానకం. అండ్ ఇది ఒక తెలంగాణలో స్వీట్ అంట. ఇప్పుడైతే మేము ట్రై చేద్దామని చేసినాం, కానీ సూపర్గా ఉంది. విత్ పూరీలు కూడా చేశాను కదా అని చెప్పేసి ఈ కాంబినేషన్లో ఇది కూడా రెడీ చేశాను. అండ్ కూలింగ్లో తింటే బాగుంటుంది. తర్వాత కాజు పప్పులు అయితే దంచి కొంచెం పౌడర్ వేసాను. అండ్ ఒక 5 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను, డీప్ ఫ్రిడ్జ్లో. తర్వాత తీసి మళ్ళీ మనం పూరీలు సర్వ్ చేసేటప్పుడు మ్యాంగో పానకం తీసాను.
అండ్ అదైతే మా బాగా ఐస్ క్రీమ్ లాగా మంచిగా వచ్చేసింది. అండ్ ఒక హాట్ ఒక స్వీట్ ఉండాలి కదా ఎప్పుడైనా మనం తినేటప్పుడు. అండ్ ఒక స్వీట్ తిన్నాము, తర్వాత ఒక కారం, కారం తిన్న తర్వాత స్వీటు, అలాగ ఎవరి ఇష్టానికి వాళ్ళు తింటారు. సో నేనైతే ఈరోజు ఈ కాంబినేషన్లో అండ్ పప్పు కర్రీ, పూరి అండ్ మామిడి పళ్ళ పానకం అండ్ పూరి ఇలా చేశాను. అండ్ సూపర్ ఉంది, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా హ్యాపీగా తిన్నారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కాబట్టి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. అండ్ మామిడి పళ్ళతో ఇలా టేస్ట్ చేయడం అయితే చాలా బాగుందని చెప్పేసి అన్నారు. అండ్ మా వారికి పెట్టాను, నేను కూడా తింటానని స్టార్ట్ చేశాను. అండ్ నేనైతే ఫస్ట్ హార్డ్ అండ్ పప్పు కర్రీ విత్ పూరి అండ్ ట్రై చేశాను. ఆయనకేమో మ్యాంగో సాస్, మ్యాంగో అండ్ ఇచ్చాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.